నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు.
గురువుగారు, సింహరాశి వారి యొక్క అక్టోబర్ మాసం మొదటి పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారండి.
అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి చాలా చాలా మంచి అదృష్టాన్ని పొందుకున్నారు. వీరికి ఈ పక్షంలో భగవంతు అనుగ్రహం ఉంటే మాత్రం ఖచ్చితంగా అనుగ్రహం ఉంది. దాంట్లో 10 కోట్ల ధనం సంపాదించే అవకాశం ఉంది వీళ్ళకి. షేర్ మార్కెట్లో speculation, commodities, crypto currency, bit coins, లాటరీలు, జూదం అంటే వెంటనే మళ్ళీ కింద కామెంట్ చేస్తారు మనోళ్ళు, రాకపోతే నీ సంగతి చెప్తా అని. నీ జన్మజాతకంలో అటువంటి ఫలితాలు ఉండాలి కదా, నీ జన్మజాతకంలో సరైనటువంటి ఫలితాలు చూసుకోవాలిగా. కానీ జన్మజాతకంలో పుణ్యబలం కనుక ఉంటే మాత్రం ఈ పక్షంలో మీరు ఖచ్చితంగా 10 కోట్లు ఏమిటి 15 కోట్లు కూడా ధనం సంపాదించగలిగేటువంటి యోగ్యత, ఆనంద యోగాలు వీళ్ళకున్నాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఒక సంస్థ నుంచి మరో సంస్థలకి బెటర్ ప్యాకేజ్ మీద మారే అవకాశం ఉంటుంది. విదేశాల నుంచి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే వీసా సౌలభ్యం ఉంది. కుటుంబం మొత్తం కూడా విదేశాలకు వెళ్ళగలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి విదేశీయానం, ధనయోగం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. ఇక్కడ కూడా అంటే స్వదేశంలో కూడా IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కానీ, ఎంబీఏల పరీక్షలు కానివ్వండి, బ్యాక్లాగ్ పరీక్షలు కానివ్వండి, లేదా ప్రమోషన్ కోసం రాసే పరీక్షలు కూడా తప్పకుండా సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం ఉంది. అంటే ఉద్యోగంలో వీరికి అసలు వెనుకడు వేసే అవకాశం లేదు, ఎదురు లేదని చెప్పుకోవచ్చు.
తిరుగులేదు.
అలాగే విద్య రాణింపు, ఉద్యోగుల అనుకూలత, వ్యాపారాత్మక ధోరణి, మంచి వ్యాపార లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేటు, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కానీ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. రాజకీయ రంగంలో ఎదుగుదల బాగుంది. మంత్రి పదవి రావచ్చు, అంటే కేబినెట్ మినిస్టర్ అవ్వచ్చు, అకస్మాత్తుగా మంత్రి పదవి రావచ్చు, లేదా రాజకీయ రంగ ప్రవేశం చేయవచ్చు, పేరు ప్రఖ్యాతులు బాగా రావచ్చు, అంటే నియోజకవర్గంలో మంచి పేరు పొందుకోవచ్చు, రాబోయేటువంటి ఎన్నికల్లో మిమ్మల్ని నాయకుడు ఎన్నుకునే అవకాశం, అటువంటి కార్యాచరణ వీరికి చాలా బలాన్ని చేకూర్చే అవకాశం ఉంటుంది. అంటే
ఆ కార్యాచరణకి ఇప్పుడు ఈ సమయంలో
నాంది పలికే అవకాశం, నాంది పలికే అవకాశాలు బలం కనబడతాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి రాజకీయ రంగ ప్రవేశం, ధనయోగం ఉండడం, అలాగే భార్యాభర్తల మైత్రి, విడిపోదామనుకుని కోర్టు కేసు వేశారు, 6 నెలలు అయింది నడుస్తుంది, ఇక 2 రోజుల్లో కేసు ఇవ్వాలి. ఇప్పుడు భార్యాభర్తలు కలిసేసి ఎందుకు మనం ఇద్దరు విడిపోతున్నాం, హాయిగా కలుసు అని చెప్పేసి వాళ్ళ యొక్క వేసినటువంటి కేసుని వాళ్ళే వెనక్కి తీసుకొని మొగుడు పిల్లలు శాశ్వతంగా కలిసి ఉంటారు. ఇక అంటే మన జీవితంలో ఎప్పుడు కూడా ఇబ్బంది పడినటువంటి శాశ్వత వైవాహిక జీవన ఆనందాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. శుభకరమైన సంతాన ప్రాప్తి ఉంటుంది. బంధుమిత్రులతో సమాగం ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం, పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా లాభాలు పొందుకునే అవకాశం, share market, speculation, communities, crypto కరెన్సీలో లాభాలు పొందుకోవడం, ధనం ఇవ్వాల్సిన వాళ్ళకి ధనం ఇచ్చేయడం అంటే రుణపీడ పరిహారం, అలాగే రావాల్సిన ధనాన్ని తప్పించుకునేటువంటి అవకాశం, తప్పకుండా మంచి లాభాలు ఉన్నాయి. విద్యలో లాభం ఉంటుంది. అలాగే అనుకున్న చోటికి ఉద్యోగాలు బదిలీలు కూడా పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి పొందుకోవచ్చు. రైతులకి పంట లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి లాభంగా ఉండే అవకాశాలు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు చాలా పుష్కలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మికమైనటువంటి చింతన బాగా ఉంటుంది. గొప్ప వ్యక్తులతో పరిచయాలు, అనుకున్నటువంటి చోటికి ఉద్యోగంలో బదిలీలు, ప్రశాంతమైన జీవనం, ధనయోగం, ఐశ్వర్యము, బంధులాభం, మిత్ర సౌఖ్యము, వివాహ యోగము, సంతాన యోగము, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా అనుకూలత బాగా ఉంటుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునేటువంటి అవకాశాలు, వ్యవసాయ క్షేత్రాన్ని కొనుగోలు చేయడం, అలాగే పొలం లాభము, అలాగే ఈ ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అదృష్టయోగం, ఇలా అనేక రకాల ఆనందాది అదృష్టయోగాల పరంపర బాగా పొందుకునే అవకాశాలు, మాతాపితల సౌఖ్యం బాగా ఉంటుంది, విదేశీయానం ఉంటుంది, విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్లకు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి అంటే వారు చేసేటువంటి పరిశ్రమలో సక్సెస్ సాధించగలిగే అవకాశాలు. ముఖ్యంగా విద్యార్థులకి అన్ని రకాల పరీక్షలు విజయం, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందిన అవకాశం, వివాహం కాని వారికి వివాహ యోగ్యత, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా పొందిన అవకాశం, ఆకస్మిక ధన ప్రాప్తి, చాలా మంచి ధనయోగం బలంగా ఉంటుంది. తప్పకుండా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు పొందిన అవకాశం, అనుకున్నటువంటి వ్యాపార వృద్ధి కూడా అలా బాగుంటుంది. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
అంటే అన్ని రాశుల వారికి ఇట్లా అగైనెస్ట్ గా ఉంది. సింహరాశి వారికి అన్నిట్లలో లాభాలు, అసలు కోటీశ్వర్లు అవుతారని చెప్తున్నారు.
అవును, అంటే మేబీ అంటే ఏంటంటే ఆ అంతటి శుభయోగాలు 5 గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి, చాలా మంచి ప్లేస్లో ఉన్నాయి. దానివల్ల వీరు అనుకున్నది సాధ్య అవకాశం. అంటే 3 గ్రహాల యొక్క పరిపూర్ణత అంటే అసలు తప్పకుండా వీరు ప్రతి అడుగులో విజయాన్ని సాధించేటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పక్షంలో ఈ రాశి వారికి శుభయోగాల పరంపర బాగా ఉంది. మిగతా వారికి అగెనెస్ట్ ఏం లేదు, కొన్ని కొన్ని ఇబ్బందికర వాతావరణాలు ఎక్కువగా ఉన్నాయి చెప్పాలి తప్ప అగెనెస్ట్ అని చెప్పడానికి అవకాశం లేదు. బట్ ఈ రాశి వారికి సమస్త శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం ఉన్నటువంటి రాశిగా ఈ రాశి చెప్పవచ్చు. ఈ పక్షం ప్రతిపక్షం కూడా వీరికి ఆనందమే సుఖజీవనం కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
శుభం.